కోడె దూడను ఎందుకు బలి ఇవ్వమన్నాడంటే పాప పరిహారము. అక్కడే ఉంది బైబిల్లో ఆన్సర్. దేనికి బలి యాగము? పాపము నుండి విడుదల కలగడానికి. ఆరోను ఏం చేస్తాడు? చేతులన్నీ దాని మీద మోపుతాడు, ప్రార్థన చేస్తాడు. అంటే ప్రార్థన అభిషేకం జరుగుతుంది. తర్వాత ఆ పాపమంతా దాని మీద ట్రాన్స్ఫర్ అవుతుంది. అప్పుడు దాన్ని వధించడము జరుగుతుంది. సో ఇలాగ మనము చూస్తూ ఉంటాం. కోడె దూడని ఎందుకు ఇచ్చేవారంటే ఆ దూడ బలమైనదంట, ఆ మాంసము బలమైనదంట, ఆ మాంసము శక్తికరమైనదంట. ఇప్పుడు కోడె దూడను బలివ్వమని చెప్పాడంటే అర్థము ఏమిటంటే దేవుని యొక్క బలమును పొందుకొనుటకు తన హృదయము నుండి స్తుతి ఆరాధన అనేది బయటికి రావాలి. హల్లెలూయా. ఆరోను కోడె దూడను కట్టుకొని వచ్చాడు, ఆ దూడను తీసుకొని వచ్చాడు. ఆ దూడను ఎందుకు ఇవ్వమనంటే ఆ దూడలో ఏముందనంటే ఒక బలము మనము చూడగలము, ఒక శక్తిని మనము చూడగలము. ఎప్పుడైతే బలముతో శక్తితో దేవుణ్ణి ఆరాధిస్తాడో బలమైన కార్యాలు నీ ఇంట్లో నువ్వు చూస్తావు. బలముతో శక్తితో నువ్వు ప్రార్థిస్తావో బలమైన కార్యాలు నువ్వు ఇంట్లో చూస్తావు. బలముతో నువ్వు ఎప్పుడైతే ఉపవాసంగా ఉండి ప్రార్థన చేస్తావో బలమైన అద్భుతాలు నీ కుటుంబంలో జరుగుతాయి. బలముగా ఎప్పుడు దేవుని మందిరముకు నువ్వు వస్తావో దేవుని మందిరములో ఉన్న బలము నీకు ఆవరించబడుతుంది. అప్పుడు ఈ లోకములో ఎన్ని బలహీనతలు వచ్చినను, ఎన్ని వ్యతిరేకతలు నీకు వచ్చినను నువ్వు బలంగా నిలబడతావు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు చాలామంది ప్రార్థనలో బలహీనులుగా ఉన్నారు. కారణము ఎందుకు బలహీనులుగా ఉన్నారంటే మనము మాట్లాడుతున్నాము, చదవగలుగుతున్నాము, వింటున్నాము, కానీ దేవుని ఎదుట కూర్చొని ప్రార్థన చేయలేకపోతున్నారు చాలామంది. 100లో ఒక నలుగురు దొరుకుతారు. మన నీ ఆరాధనలో, నీ ప్రార్థనలో బలము కనబడటం లేదు, అందుకే నీలో బలము రాలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కుటుంబ యజమానుడు ఎప్పుడైతే దేవుని మందిరముకు బలముగా వస్తాడో తన ఇండ్లు బలముగా కనబడుతుంది. అక్కడ తన బిడ్డలు బలంగా కనపడతారు, తన కుటుంబం బలంగా కనపడుతుంది ఒక్కరి వలన. హల్లెలూయా. అందుకన్నాడు, ఇశ్రాయేలు ప్రజలందరి పాపము పోవాలంటే ఆరోను నువ్వు బలి ఇవ్వాలి. ఏమివ్వాలి యేసయ్యా, ఏమివ్వాలి దేవంటే కోడె దూడను తెచ్చి ఇవ్వు నాకు అని అన్నాడు.
ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, మీ ఇంటి నుండి దేవుని సన్నిధికి బలమైన స్తుతి ఆరాధన రావాలి, బలమైన సహవాసములను ఉండాలి. యాక్చువల్లీ ఇది ఎటువంటి బలి అంటే సహవాసముతో కూడిన బలి అంట. అక్కడ మీరు కింద చదివితే సహవాసముతో కూడిన బలి అర్పణ అంటే అందరూ కలిసి బలిని అర్పించాలి. ఇంట్లో 10 మంది ఉంటే 10 మంది కలవాలి. ఇంట్లో నలుగురుంటే నలుగురు కలవాలి. నలుగురులో ఇద్దరు ఉండి ఇద్దరు కనబడకపోతే అది సహవాస బలి కాదు. ఈరోజు మనమందరం ఉపవాస ప్రార్థనకు వచ్చాం. ఎందుకు వచ్చాం?